మంచిర్యాల జిల్లా కాసిపేట మండలం దేవాపూర్లో కార్మికులు నిర్వహించిన భారీ బైక్ ర్యాలీలో పాల్గొన్న MLA గడ్డం వినోద్ వెంకటస్వామి అనంతరం గేట్ మీటింగ్ లో పాల్గొని Orient Cement Employment Workers Union అధ్యక్ష అభ్యర్థి పుస్కూరి విక్రమరావు పులి గుర్తుకు ఈ నెల 29వ తేదీన ఓటు వేసి భారీ మెజారిటీతో గెలిపించాలని కార్మికులను కోరిన శాసనసభ్యులు గడ్డం వినోద్ వెంకటస్వామి మాట్లాడుతూ ఈ కార్యక్రమంలో కార్మికులు, తాజా మాజీ ప్రజా ప్రతినిధులు, కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
ఒకటే గుర్తు పెట్టుకోండి కార్మిక సోదరులారా, మీరందరూ కూడా ఆలోచించండి. ఎప్పుడైనా ఈ కార్మికుల ఎలక్షన్ కోసం తప్ప ఇది వరకు ఏ కార్మికుడితోటైనా లేకపోతే దేవాపూర్కి ఈ క్యాండిడేట్ ఇచ్చేసాడో మీరు ఒకసారి ఆలోచన చేయండి. ఇన్ని సంవత్సరాల నుంచి ఏనాడైనా వాళ్ళేం మాట్లాడిండ్రు? రామ్మోహన్ నాయక్ని వాళ్ళే గెలిపించిండ్రట, రామ్మోహన్ రావు సాబ్ను వాళ్ళే గెలిపించిండ్రట, ఒక టర్మ్ వెంగళరావు గారిని వాళ్ళే గెలిపించిండ్రట. మరి ఇంతమందిని ఇంట్లో కూర్చొని గెలిపించిన మీరు ఈరోజు ఇక్కడికి వచ్చి సంవత్సరం నుంచి ఎందుకు తిరుగుతున్నారు, ఎందుకు ఇంత కష్టపడుతున్నారు? మరి ఏ విధంగా గెలిపించారో మీరు చెప్పాలి. ఏ విధంగా మీరు ఇంట్లో కూర్చొని దేవాపూర్లో ఓరియంట్ సిమెంట్లో ముగ్గురు క్యాండిడేట్లు వరుసగా గెలిపించి వాళ్ళు ముగ్గురు సరిగ్గా పని చేయలేదని ఇవాళ మీరు వచ్చి మేము పనిచేస్తామంటే కార్మికులు ఏ విధంగా నమ్మాలో మీరు ఒకసారి చెప్పాలి. ఇన్ని రోజుల నుంచి ఏదో మాయ మాటలు చెప్తూ మంచిర్యాలలో మీరేం చేస్తున్నారు ఇక్కడ అందరు చూస్తున్నారు. ఇవాళ మొత్తం కార్మిక లోకం చూస్తుంది అక్కడ ఏం జరుగుతుందో. దయచేసి కార్మికులందరికీ తెలుసు. ఇవాళ ఇది ఒక వన్ సైడ్ ఎలక్షన్ అయింది. మీ గుండెల్లో గుబులుంది, ఏం చేయాలో అర్థమైతలేదు. ఏ రోజు గొడవ పెట్టుకుందామన్న ఆలోచన మీరున్నారు, ప్రశాంతంగా ఎలక్షన్ చేసుకుందామన్న ఆలోచన మేమున్నాం. ఏ కార్మికుడికి ఏ సమస్య వచ్చినా నేను అందుబాటులో ఉండి పని చేస్తా. మీ అందరికీ కూడా ఒకటే విన్నపం, ఏనాడు కూడా ఒక మంత్రి గారు, కార్మిక శాఖ మంత్రి గారు కానీ మైనింగ్ శాఖ మంత్రి గారు ఒక క్యాండిడేట్ ఎప్పుడు కూడా సపోర్ట్ చేయలేదు ఇక్కడ. కానీ ఇవాళ కార్మికులకు అదొక పెద్ద బలం. ఎమ్మెల్యే గారు ఉన్నారు, మన ఎంపీ గారు ఉన్నారు, మంత్రి గారు ఉన్నారు. వీళ్ళందరి సపోర్ట్ తోటి కార్మికులకు ఏదంటే అది చేసుకోవచ్చు అనే ఒక భరోసా కల్పిస్తున్నాం ఇవాళ మేము. మీరందరూ కూడా ఒకటే ఆలోచించాలి, కార్మికులకు ఎప్పుడు ఈ న్యాయం జరుగుతుంది. నేను అవినీతి పరుణ్ణి కాదు, నేను అవినీతి పరుణ్ణి కాదు, అవినీతికి నేను దూరంగా.
నాకున్నది. ఎందుకంటే మీ అందరు తెలుసు, పెద్దలు వెంకటస్వామి గారి పెద్ద కొడుకుని, 49.5 ఏండ్ల సర్వీస్ ఉన్నది నాకు. కార్మికులంటే మా నాయన ఫస్ట్ నన్ను విఎస్టీ కంపెనీలో తీసుకుపోయి కార్మికుల లెక్క నన్ను పని చేయించిండు. దాని తర్వాత బిజినెస్ రూపంగా మాకు ఒక అవకాశం ఇప్పించిండు. నేనైనా మా తమ్ముడైనా కానీ బిజినెస్ చేసే ఆలోచనలతోనే ఇవాళ దాదాపు 3500 మందికి భోజనాలు పెడుతున్నాం, నౌకరీలు ఇచ్చినాం, వాళ్ళందరినీ చూసుకుంటున్నాం.
ఇక ఇప్పుడు మన అదాని సిమెంట్ కంపెనీల వాళ్ళు తీసుకున్న తర్వాత ఒక్కటి మీరు ఆలోచించే బాధ్యత ఉన్నది మన కార్మిక సోదరులకు. ఎవరు పని చేస్తారు, ఎవరు ఉట్టి మాటలు మాట్లాడతారు, ఎవరు జనాలను మబ్బులో పెడతారు, ఎవరు జనాల కోసం పని చేయని వాళ్ళు. మా కుటుంబం 70 ఏండ్ల సంధి ఇప్పటిదాకా కార్మిక రంగంలో ఇప్పటిదాకా బతున్నాము. 2500 ఐడిపిఎల్ వర్కర్లకు కార్మిక రంగంలో హంగర్ స్ట్రైక్ చేసి మా నాయన 49 రోజులు 1972 ఇందిరాగాంధీ మేడం ప్రైమ్ మినిస్టర్ ఉంటే 3 రూపాయల ఆటాన కోసం 49 రోజుల హంగర్ స్ట్రైక్ చేసిన ఘనత మా కుటుంబానికి ఉన్నది. అంటే కార్మిక రంగంలో ఉన్న రక్తాన్ని మా బాధ్యత ఉన్నది. మా నాయన ఇచ్చిన విద్య నాకు, మా తమ్మునికి, మా తమ్ముని కొడుకుకైనా కానీ, మా కుటుంబానికైనా కానీ ఎల్లప్పుడూ కార్మిక సోదరులను కాపాడుకునే కార్మికులు ఉన్న సమస్యలను ఎల్లప్పుడూ దూరం చేసినాం. మా నాయన లేబర్ మినిస్టర్ ఉండే, మా తమ్ముడు ఇప్పుడు లేబర్ మినిస్టర్ అయిండు. నేను మంత్రిగా ఉన్న 2004 నుంచి 9 వరకు లేబర్ డిపార్ట్మెంట్లో అప్పుడు నేనే తీసుకొచ్చి జైపూర్ ప్లాంట్ కట్టించిన ఘనత నాకు దొరికింది. ఆషామాషి కాదు, ఆషామాషి కాదు, 12,500 కోట్ల ఫ్యాక్టరీ అది. మీరు అర్థం చేసుకోండి. నేనైనా కానీ మా తమ్ముడైనా కానీ మాకున్న ఈ విశ్వాసాన్ని, ప్రజలు ఇచ్చిన ఆశీర్వాదాన్ని, 1,73,000 ఓట్లు ఇచ్చిన మన ఓరియంట్ సిమెంట్ ఆదానికి సంబంధించిన కార్మిక సోదరులందరూ ఆశీర్వాదం ఇచ్చినాకనే నేను ఇవాళ వచ్చి నిలబడి మీకు చేసే బాధ్యత నా కింద నేను తీసుకున్నా. మన విక్రమ్ ఎందుకు పెట్టినా, ఈయన మా వెంగళరావు అంకుల్ ఉండే అప్పుడు, ఇలా పెద్ద ఆయన ఉండే, మా నాయనకు చాలా దగ్గర సంబంధాలు ఉండే. మా నాయన అప్పుడు బెల్లంపల్లి ఆయన పనిచేసిన తర్వాత బెల్లంపల్లి చెన్నూరులో గెలిచిన తర్వాత 1959లో ఎమ్మెల్యే ఉన్నాక కార్మిక సోదరుల కోసం హెల్ప్ చేసే కార్యక్రమాల కింద అప్పుడు వెంగళరావు గారితో కూడా మాట్లాడిన తర్వాత ఈ సిమెంట్ కంపెనీల ఎలక్షన్ గెలిచిన తర్వాత మా రెస్పాన్సిబిలిటీ ఉంది. నేను ఈ రెస్పాన్సిబిలిటీ ఎందుకు చెప్తున్నా అంటే ఒక వ్యక్తికి, ఒక వర్కర్కి కాన్ఫిడెన్స్ ఇప్పించే బాధ్యత మాది. మేము ఎందుకు ఇస్తున్నాము? వర్కర్ ఎంత సఫర్ అవుతాడు, మార్కెట్లో ఏముందో, వాళ్ళ బాధలేందో. ఇవాళ అదాని కంపెనీతో మాట్లాడంటే గుండె ధైర్యం కావాలి. నేనైనా కానీ మా తమ్ముడైనా కానీ మాకున్న ఎక్స్పీరియన్స్తో ఎవరితోనైనా మాట్లాడే మాకు కెపాసిటీ ఉంది. దీన్ని దయచేసి నేను వర్కర్ సోదరులను నేను మనవి చేసుకుంటున్నా. బాబా, మనకి ఎట్లన్నా అవేర్నెస్ రావాలి. ఎవరు గెలిస్తే మనకు డెలివర్ చేస్తారు, ఎవరు చేస్తే పనులు చేస్తారు, ఎవరు చేస్తే ఏ రూపంగా ఉంటుంది మన బెల్లంపల్లి, మన ఆదాని సిమెంట్ కంపెనీ బయటికి రావాలంటే మీరందరూ కోఆపరేట్ చేసి కింద నన్ను మనస్ఫూర్తిగా మీకు అందరికీ రిక్వెస్ట్ చేస్తున్నా. మా విక్రమ్ని గెలిపియండి. మీ ఉన్న డిమాండ్స్ అన్ని చాలా చిన్న డిమాండ్స్ ఉన్నాయి. మన సూర్య చెప్పిండి ఇప్పటిదాకా అయినా 10-12 డిమాండ్లు ఉన్నాయి. అదేం పెద్ద ఇష్యూ కాదు. మాకున్న ఎక్స్పీరియన్స్తోని అదాని కంపెనీతో మాట్లాడి.